B R S కు మరో బిగ్ షాక్. పార్టీకి M L A Kadiyam Srihari, Kavya good bye చెప్పేశారు. కాంగ్రెస్ లో చేరుతున్నారు కడియం శ్రీహరి, కావ్య అన్న వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఇప్పటికే ఢిల్లీ బయలుదేరి వెళ్లారు తండ్రి కూతుళ్లు. లోక్సభ పోటీ నుంచి తప్పుకుంటూ కడియం కావ్య కేసీఆర్ కి ఒక లేఖ కూడా రాశారు. పోటీ చెయ్యలేనంటూ కేసీఆర్ కి కావ్య తెలిపారు. లిక్కర్ స్కామ్, ఫోన్ ట్యాపింగ్, భూ కబ్జాలు వంటి విషయాలు పార్టీ ప్రతిష్టను దిగజార్చాయని ఆ లేఖలో పేర్కొన్నారు కావ్య. జిల్లాలో నాయకుల మధ్య సమన్వయం, సహకారం లేదు అన్నారు ఆమె. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా పార్టీ తయారైందన్నారు కావ్య. మా ప్రతినిధి పెద్దీష్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. పెద్దీష్, చెప్పండి, ఆల్రెడీ కడియం శ్రీహరి, కావ్య ఢిల్లీ బయలుదేరి వెళ్లారు అంటున్నారు. ఇంకా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి లోక్సభ సీటు ఎవరికి దక్కుతుంది అనేది ఇంకా అనౌన్స్ చేయలేదు కాబట్టి ఇప్పుడు ఆ సీట్ కడియం కావ్యకే అని అనుకోవచ్చా?
Yes exactly. ఇప్పుడు కాంగ్రెస్ వర్గాల్లో కావచ్చు, జిల్లాలోని ప్రజల్లో కూడా ఆ డౌట్ ఇదే, అంటే కేవలం వీరి కోసమే ఆ వరంగల్ పార్లమెంట్ సీట్ హోల్డ్ లో పెట్టారా అనే ఒక ప్రచారం అయితే ఇప్పుడు ఆ ప్రచారానికి బలం చేకూరేలా తాజా పరిణామాలు కనిపిస్తున్నాయి. అయితే ఇది బీఆర్ఎస్ పార్టీకి మాత్రం ఊహించని ఒక బిగ్ షాక్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వరంగల్ పార్లమెంట్ స్థానంలో వరంగల్లో గత కొద్ది రోజులుగా బీఆర్ఎస్ పార్టీలో సంక్షోభం నెలకొన్న నేపథ్యంలో అరూరి రమేష్ వరంగల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు ఆ పార్టీకి గుడ్ బై చెప్పి బీజేపీ గుట్టికి చేరిన నేపథ్యంలో ఆయనకి ఇప్పటికే బీజేపీ బీఆర్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటన చేసింది. ఆ తర్వాత ఆ సేమ్ టైంలో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కడియం శ్రీ కడియం శ్రీహరి కూతురు కడియం కావ్యకు టికెట్ కట్టబెట్టి ఇక్కడ బరిలో దింపారు. ఇప్పటికే ఆమె కూడా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తు నిర్వహిస్తుంది. సో తాజా పరిణామాల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ శ్రేణులు ఎవరు ఆమెకు సహకరించక సహకరించడం అనేది ఒకటి. రెండవది బీఆర్ఎస్ పార్టీ పైన కూడా చాలా సంచలన ఆరోపణలు చేశారు. అవినీతి అక్రమాలు, అదేవిధంగా భూ కబ్జాలు, ఫోన్ ట్యాపింగ్ లాంటి వ్యవహారాలు, లిక్కర్ స్కామ్ లాంటి వ్యవహారాలు పార్టీ ప్రతిష్టను దిగజార్చే విధంగా ఉన్నాయి. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి నేతలు ఎవరు కూడా తమకు సహకరించడం లేదు, ఎవరికి వారే యమునా తీరన్నట్లుగా పార్టీ నేతలు వ్యవహరిస్తున్నారని చెప్పి ఆమె స్పష్టంగా బీఆర్ఎస్ పార్టీ అధినేతకు రాసినటువంటి లేఖలో పేర్కొన్నారు. ఈ సారాంశం అంతా చూస్తే ఖచ్చితంగా వారు పార్టీ మారడానికి డిసైడ్ అయినట్లుగానే స్పష్టమవుతుంది. సో ఇప్పటికే వారంతా హైదరాబాద్ లో, అంటే ఇప్పుడు కడియం శ్రీహరితో పాటు కడియం కావ్య కూడా హైదరాబాద్ లో ఉన్నట్లుగా సమాచారం. వారంతా ఢిల్లీకి చేరుకొని ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీకి చేరుతారని ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే వారిని వారిని సంప్రదించడం లేదు. వారైతే పార్టీ మారుతున్నామని చెప్పి మాత్రం ధృవీకరించడం లేదు. కానీ ఆయన సన్నిహితులు, అదేవిధంగా పార్టీ వర్గాల నుంచి మాత్రం మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం వారంతా పార్టీ కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నారని ప్రచారం జరుగుతుంది. దీనికి బలం చేకూరుతూ గత కొద్ది రోజులుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు కూడా కడియం శ్రీహరికి టచ్ లోకి వచ్చి ఆయనను కాంగ్రెస్ పార్టీలోకి చేరమని ఒత్తిడి చేస్తున్నట్లుగా కూడా ప్రచారం జరిగింది. అది కొద్ది రోజుల క్రితం మనం కడియం శ్రీహరితో మాట్లాడినప్పుడు కూడా ఆయన కామన్ గా వాళ్ళు ఫోన్లు చేస్తుంటారు, కానీ మేము స్పందించాలి కదా, చేరాల్సిన అవసరం మాకేముంటుంది, మేము చేరే అవకాశం కూడా లేదని చెప్పి ఆయన కొట్టిపారేశారు. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రముఖులు చాలా మంది ఆయనకు కాంటాక్ట్ లో ఉన్నారని చెప్పి ఆయన చెప్పారు. సో ఈ నేపథ్యంలోనే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారనేది మాత్రం ఇప్పుడు చాలా స్పష్టంగా ఆ ఒక ప్రకటన దీని దీనికి సంబంధించిన సంకేతాలను బట్టి అర్థమవుతుంది. ఇప్పటికే ఢిల్లీకి వెళ్ళబోతున్నారని కూడా ఆయన సన్నిహితులు చెప్తున్నారు.
Right, thank you Peddish. ఇది నిజంగా బీఆర్ఎస్ కి మరొక బిగ్ షాక్ అనే చెప్పాలి. పార్టీకి ఎమ్మెల్యే కడియం శ్రీహరి అలాగే కావ్య గుడ్ బై చెబుతూ కేసీఆర్ కి లేఖ రాశారు. కాంగ్రెస్ లో చేరుతున్నట్లుగా కడియం శ్రీహరి, కావ్య వీరిద్దరూ కూడా ఆల్రెడీ ఢిల్లీకి బయలుదేరినట్లుగా చెప్తూ ఉన్నారు. లోక్సభ పోటీ నుంచి తప్పుకుంటూ కడియం కావ్య కేసీఆర్ కి ఈ లేఖ రాశారు. మరి ఢిల్లీలో తాజా పరిణామాలేంటి? మా ప్రతినిధి మహాత్మా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, చెప్పండి, ఈ రోజు బీఆర్ఎస్ కి నిజంగా ఒక బ్యాడ్ డే అని అనుకోవచ్చా? ఒక పక్క కేకే మళ్ళీ తన మాతృ పార్టీలోకి వెళ్ళిపోతున్నారని ప్రకటించారు. ఇప్పుడు కడియం శ్రీహరి, కడియం కావ్య పార్టీని వీడుతున్నట్లుగా లేఖ ద్వారా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఢిల్లీ వెళ్తున్నారు ఇద్దరు అని కూడా అంటున్నారు. మరి ప్రస్తుతం రేపు వారిని ఎవరైనా కలుస్తున్నారా? కాంగ్రెస్ అధిష్టానం వారిని పిలిపించిందా? ఇట్లాంటి వార్తలకు సంబంధించిన సమాచారం ఏదైనా ఉందా మీ దగ్గర?
యా, ఢిల్లీకి సంబంధించి ఢిల్లీ అధినాయకత్వం నుంచి అయితే ఎటువంటి సమాచారం లేదు. కాకపోతే ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ వివిధ పార్టీల నుంచి నేతల్ని చేర్చుకుంటూ ఉంది. ఎందుకంటే జాతీయ స్థాయిలో చూస్తే కాంగ్రెస్ పార్టీని వీడి వెళ్తున్న వారు కూడా పెద్ద సంఖ్యలో కనిపిస్తున్నారు. కాబట్టి ఎక్కడైతే కాంగ్రెస్ కి అవకాశం ఉంటుందో అక్కడ చేర్చుకోవడం ద్వారా కేవలం తమ పార్టీ నుంచి వెళ్ళిపోవడాలే కాదు, చేరికలు కూడా జరుగుతున్నాయన్న ఒక ఇంప్రెషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా తెలంగాణలో చూస్తే నాయకులు వరుసగా ఒక ఆపరేషన్ చేపట్టినట్టుగానే కనిపిస్తుంది. బీఆర్ఎస్ లో పలుకుబడి, పాపులారిటీ ఉన్న నేతలకి గాలమేసి మరీ కాంగ్రెస్ నేతలు తీసుకుంటున్న వాతావరణం చూస్తున్నాం. ఆల్రెడీ సికింద్రాబాద్ నియోజకవర్గానికి లోక్సభ అభ్యర్థిగా బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన దానం నాగేందర్కే టికెట్ ఇచ్చిన ఉదాహరణ మన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది. ఇప్పటికీ ఇంకా లోక్సభలో ఆ అభ్యర్థుల్ని ప్రకటించని నాలుగు స్థానాల్లో వరంగల్ కూడా ఉంది. వరంగల్ కి ఒక బలమైన అభ్యర్థి, పాపులారిటీ ఉన్న అభ్యర్థి కోసం కాంగ్రెస్ నాయకత్వం ఎదురు చూస్తున్న క్రమంలో ఈ కడియం కావ్య కనిపించిందని చెప్పుకోవచ్చు. కడియం శ్రీహరి చాలా కాలంగా రాజకీయాల్లో ఉన్నారు. జిల్లాలోనే కాదు ఉత్తర తెలంగాణలోనూ చాలా ప్రభావం కలిగిన వ్యక్తి. కాకపోతే సామాజిక సమీకరణాలు ఇతరత్ర ఇవన్నీ కూడా పార్టీ చూసుకుంటుందనేది మనకు అర్థమవుతుంది. గతంలోనే కడియం శ్రీహరిని ఆ పార్టీలో చేరాల్సిందిగా ఆహ్వానం పంపించింది కాంగ్రెస్ పార్టీ. కాకపోతే అప్పుడు ఆయన తటపటాయించారు. కానీ ఇప్పుడు చివరికి కాంగ్రెస్ నేతల నుంచి వచ్చిన ఒత్తిడైనా, లేకపోతే ఆ వారికి ఇక్కడ ఇస్తున్న పదవులు, లేకపోతే వారికి ఆశ చూపిన పదవులు, కారణం ఏమైనా సరే మనసు మార్చుకున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. కొద్దిసేపటి క్రితం కడియం కావ్య తాను పోటీ నుంచి తప్పుకుంటున్నాను అంటూ ఒక లేఖ విడుదల చేయడమే ఇందుకు ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. వారి తదుపరి కార్యాచరణ, నెక్స్ట్ స్టెప్ ఏంటి అన్నది మన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది. ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం ప్రకారం వారు హైదరాబాద్ నుంచి ఢిల్లీకి బయలుదేరే మా ప్రయత్నాల్లో ఉన్నట్టుగా తెలిసింది. ఈ రాత్రికి ఢిల్లీ చేరుకుంటే రేపు ఆ ఏఐసిసిని సంప్రదించి, అంటే దీనికి సంబంధించి ఆల్రెడీ ముందుగానే మంతనాలు సాగి ఉంటాయి, అవి బహిర్గతం చేయరు. కానీ రేపు ఉదయం ఏదైనా మెసేజ్ వచ్చింది అని అంటే కనుక అది వీరి చేరికకు సంబంధించింది అని మనం భావించవచ్చు. వన్స్ చేరిక ఖరారైపోయిందంటే, చేరడం జరిగింది అంటే ఇక నెక్స్ట్ వరంగల్ లోక్సభ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ కడియం కావ్యకు టికెట్ ని ప్రకటించే అవకాశం కూడా ఉంటుంది.
Right, thank you Mahatma. ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న న్యూస్ అయితే పోటీ చెయ్యలేను అంటూ కేసీఆర్ కి కావ్య లేఖ రాశారు. ఆ లేఖలో అందుకు తగిన కారణాలను కూడా ఆమె వెల్లడించారు. లిక్కర్ స్కామ్, ఫోన్ ట్యాపింగ్, భూ కబ్జాలు ఇలాంటి విషయాలు పార్టీ ప్రతిష్టను ఎంతో దిగజారుస్తున్నాయని, స్థానిక నేతల మధ్య సమన్వయ లోపం ఉందంటూ, సహకారం లేదంటూ వాపోయారామె. ఎవరికి వారే యమునా తీరేలా అన్నట్టుగా పార్టీ తయారైందని కావ్య ఆ లేఖలో పేర్కొన్నారు. మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు జరిగే లోక్సభ ఎన్నికల్లో వరంగల్ లోక్సభ స్థానం నుండి భారత రాష్ట్ర సమితి అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం తనకు కల్పించినందుకు ధన్యవాదాలు అంటూనే ఈ లోపాలన్నింటినీ ఎత్తి చూపుతూ ఆమె పార్ట్ ఆ సభ్యత్వం నుంచి అలాగే తనకి ఇచ్చిన అవకాశం నుంచి తప్పుకుంటున్నట్లుగా ఆ లేఖలో పేర్కొన్నారు కడియం కావ్య.